ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డా నీకు యోగ దశ ఆరంభమైందమ్మా. ఈ దుర్గమ్మ మాట ఒక్కసారి విను, నీ పెదాల మీద చిరునవ్వు వస్తుంది, ఇప్పుడే వినమ్మా అని చెప్పి అమ్మవారు మనకు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేది అమ్మ మాటల్లోనే విందామా? బిడ్డ, జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉన్నావు కదా, వాటి వల్ల నువ్వు కష్టపడింది నీకు గుర్తుకు వస్తుంది కదూ. ఇక మీద నీ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆనందంగా అనిపించేలా నేను చేస్తానమ్మా. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మొత్తం నీకు అందేలాగా చేస్తున్నాను. నీ మనసు ఆనందపడేలా ఇక మీదట అంత జీవితం నువ్వు జీవించబోతున్నావు ఆనందంతో. జీవితంలో ఒక మంచి దారి చూపిస్తున్నాను. తప్పకుండా నీకున్నటువంటి చిక్కులన్నింటినీ తొలగించి మంచి జీవితం ప్రసాదించబోతున్నాను. నా దగ్గర నువ్వు రోజు వేడుకుంటున్నావుగా, ఈ బాధలు భరించలేకపోతున్నాను తల్లి దుర్గమ్మ, నాకున్న సమస్యలన్నీ విడిపించు అని ప్రతిరోజు వేడుకుంటున్నావు. నీ సమస్యలను నా దగ్గర పెడుతూ ఉన్నావు. మరి నేను మంచి దారి చూపించకుండా ఎలా ఉంటాను చెప్పు? నువ్వు నమ్మకంగా ధైర్యంగా ఉంటే చాలమ్మా, నీకు కలగబోయేదంతా మంచిగా ఉండేలాగా దుర్గమ్మ అనుగ్రహంతో నీకంతా మంచి జరుగుతుంది. నీ తెలివి ద్వారా నీకు కావలసింది సాధించుకుని నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలు తల్లి. ఇక అన్నీ నీకు సానుకూలంగా జరిగే విధంగా చేయడం మాత్రం నా బాధ్యత. నిజాయితీ అయిన దారిలో వెళ్ళు, నీకు మంచి దారి చూపించడం నా పని, నీకు అండగా ఉండడం నా బాధ్యత. నీ చుట్టూ నీ గురించి వెనకాల ఆలోచించే వారి గురించి ఎప్పుడు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను చూసి అసూయపడే వారు ఉంటారు, అయినా సరే వాళ్ళని గెలుపుతో మాత్రమే వాళ్ళకి సమాధానం ఇవ్వు. వాళ్ళు నీ గెలుపుని చూసి ఓర్వలేకపోతున్నారు, నిన్ను తక్కువ చేసి చూస్తారు. ఇదే కదా మనుషుల స్వభావం. ఇలాంటి వారి మధ్య నువ్వు అసలు దిగులు పడవద్దు, ఏమి తలుచుకుని కష్టపెట్టుకోవద్దు. ఏదైనా సరే అన్నీ తానుగా జరుగుతాయన్న నమ్మకంతో ఉండు. అలాగే శారీరక బలంతో ఉండు. అంత మాత్రమే కాదు, మానసిక బలం కూడా ఎంతో ముఖ్యం. శారీరక బలం కంటే మానసిక బలం ఇంకా గొప్పది. నా బాధ్యతలు నిర్వహించి నీకు అందించాల్సిన నీకు అందించే తీరుతాను. కానీ 100కి 100% కృషి మాత్రం నువ్వే తప్పకుండా చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఏం చేయాలో అది మాత్రం తప్పకుండా చేయాల్సిందే. అసలు కొంచెం కూడా పెండింగ్లో పెట్టుకోకు. నేను నీతోనే ఉండి నిన్ను తలపెట్టిన పనులన్నీ అండగా ఉంచి ఎలాంటి నిర్విఘ్నాలు జరగకుండా నేను పూర్తి చేస్తాను. ఎలాంటి అడ్డంకులు ఉన్నా వాటిని నేను తొలగించేస్తాను. నీ జీవితంలో నమ్మకం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఏం జరిగినా సరి అవుతుందని మాత్రమే నువ్వు నమ్ము. ఇతరులను బాధ పెట్టి ఆనందించేలా ఏం చేయాలి అని చూసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇతరులను అవకాశం ఇవ్వవద్దు. నువ్వు దుర్గమ్మ నేను అడ్డుకుంటాను. వాళ్ళకి ఎలాగైనా సరే నిన్ను నష్టం కలిగించాలని చూస్తున్నారు, వాళ్ళని ముందుకు వెళ్ళనివ్వను, వెనక్కి లాగుతాను. నీకైన ఫలితం నీకు వచ్చే తీరుతుంది. నిన్ను నీ వెనుక మాట్లాడే వాళ్లకు శిక్ష ఈ కాలమే విధిస్తుంది తల్లి. ఈ దుర్గమ్మ వాళ్ళకు తెలిసేలా నేను చేస్తాను కదా. నీ ఆలోచనలు మాత్రం నీ కట్టుబాటులోనే ఉంచుకో. ఇప్పుడు కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళదు. నువ్వు అనుకునేది నేను జరిగేలా చేసి నీ ఆలోచనలు నెరవేర్చేలా చేసి నీ సంతోషం నిరంతరంగా శాశ్వతం చేసే బాధ్యత నాదే. నువ్వు చేసే దాన ధర్మాల మూలంగా నీకు ఎలాంటి కష్టము రాదమ్మా. దానివల్ల నువ్వు చేసే విషయాలు అన్నీ వజ్రంలాగా విలువైనవమ్మా. ఎందుకంటే శ్రమ పడకుండా ఏది రాదు కదా. కష్టపడి శ్రమించి ముందడుగు వేస్తే మంచి స్థితికి రావాలని తప్పకుండా కష్టపడతారు. అప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గ ఫలితం ఉంటుంది. నీ జీవితం బ్రహ్మాండంగా చేసే బాధ్యత నాదే. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదు కదా. ప్రతి క్షణం ఆనందంగా ఆస్వాదించి జీవించాలి. అలా జీవించేందుకు ప్రయత్నం అయితే చేయాలి కదా. అలాగే నీ యొక్క లైఫ్లో అన్నింటికీ నీకు ఇచ్చి ఆనందంగా ఉంచేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతి విషయం నీకు జరిగేలా నేను చేస్తాను. మంచో చెడో నీ మనసుకు తగ్గట్టు ఉంటుంది. తెలుసో తెలియక చేసిన తప్పులన్నింటికీ కూడా తగ్గ బాధలు నువ్వు ఇప్పటికే అనుభవించేసావు కదా. ఇక నీకు ఎలాంటి బాధలు లేవమ్మా. ఇక మీద వచ్చే కాలమంతా కూడా నువ్వు చేసే మంచి, నీవు చేసే మేలు చేస్తూనే ఉంటుంది. అందుకైన సరైన దారి ఈ దుర్గమును వేస్తున్నాను. నిన్ను కొంతమంది 1000 మంది వెనక్కి దారి లాగాలని చూసినా ఒక్కరు ఉన్నా చాలు. అదే అలాంటి వాళ్ళని అస్సలు వదులుకోకు. నీ మంచి కోరేవారిని ఎటువంటి సందర్భంలో అయినా సరే అలాంటి మంచి స్నేహితులను వదులుకోకు. నీ గురించి నువ్వు తెలుసుకోకుండా ఉన్నందువల్లనే ఓటములు వచ్చాయి. అసలు నీ గురించి నువ్వు తెలుసుకో. నీకున్న బలం గురించి, నీకున్న శక్తి సామర్థ్యాల గురించి తక్కువ అని నీకై నువ్వు భావన పెంచుకోకు. నీలో ఆత్మస్థైర్యం ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు నువ్వు నిరుత్సాహపడిపోయి ఏ పని కూడా చేయలేవు. కనుక నిన్ను నువ్వు బలపరుచుకుంటే ఏది కూడా నీకు సాధ్యం కాదు అన్న భావన తుడిచేసేయి. అంతా నీకు మంచిగానే ఉంటుంది. నువ్వు ఎవరు అని నీకే తెలిసేలా చేస్తాను. నీ జీవితం ఎంత అద్భుతమైనదో నువ్వు తెలుసుకుని తీరాలి బిడ్డ. నీ లైఫ్ మంచిగా జీవితాన్ని ఇచ్చేలా కల్పించేలా నేను చేస్తానుగా. ఏదైనా సరే చేసేటప్పుడు ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకో. నీకు ఏదైనా సరే సలహా నేను ఇస్తాను అంటే ఈ దుర్గమ్మే ఉంటాను కదా. అందుకే నీ ముందుకు వచ్చి ఇన్ని మంచి మాటలు చెప్తూ నిన్ను మంచి మార్గంలో పెట్టే విధంగా ఆశ నీ కన్నూరుకు కారణమైన ప్రతి ఒక్క విషయం కూడా నేను తుడిచేస్తున్నాను. నీ కన్నీరుకు బాధకు అవసరమైన కష్టాన్ని అంతా నేను దూరం చేస్తాను. నీకు మంచి రోజులు వచ్చేసాయి. ప్రతి కష్టపడే ప్రతి దుర్గ భక్తులు కూడా తప్పకుండా విజయం అనేది సాధించే తీరుతారు. జీవితం యొక్క సారాంశం ఏమిటో తెలుసుకునే తీరుతారు. దుర్గమ్మ బిడ్డలు ఎదురు చూడనిది జరిగేలా చూసుకోవడమే. ఎదురు చూడనిది జరిగినప్పుడు అది ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసుకుంటారు. నువ్వు ఎదురు చూసి జరగాలి, అది కృషి చేసి జరిగినప్పుడు అంత ఆనందంగానే ఉంటుంది. కష్టానికి ఫలితం ఎప్పుడు ఆశించు, తప్పకుండా నీ కష్టానికి ప్రతిఫలం అనేది దొరికే తీరుతుంది. ఈ దుర్గమ్మ నీకు ఎల్లప్పుడూ అండగా ఉండి ఆశీర్వదిస్తూ ఉంటాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ తల్లి చెప్తూ ఉన్నారు. అత్యద్భుతమైన సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటాను. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.